బీపీఎల్ రేషన్ కార్డు ఉన్నవారికి మోదీ సర్కార్ నుంచి బంపర్ గిఫ్ట్, ఉచిత ఇల్లు మరియు గ్యాస్ సదుపాయాలు. కేంద్ర ప్రభుత్వం మోదీ నాయకత్వంలో బడుగు వర్గాలకు మరియు బీపీఎల్ రేషన్ కార్డ్ హోల్డర్లకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తోంది. ఇటీవలి అప్డేట్ల ప్రకారం, రేషన్ కార్డును అనేక యోజనలకు కీలకమైన ఆధారంగా చేశారు. ముఖ్యంగా బీపీఎల్ కార్డ్ ఉన్నవారికి ఉచిత ఇల్లు మరియు గ్యాస్ సిలిండర్ సదుపాయాలు సులభంగా అందుబాటులోకి వచ్చాయి. ఇది బడుగు కుటుంబాల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని వారికి ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. ఈ వ్యాసంలో ఈ యోజనల వివరాలు, అర్హతలు మరియు దరఖాస్తు విధానం గురించి చర్చిద్దాం. ఇప్పుడు బీపీఎల్ రేషన్ కార్డ్ అనేది కేవలం సబ్సిడీ ఆహార సరఫరా కోసమే కాదు, అది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ యోజనలకు ప్రధాన ఆధారం. ఇది ఆదాయ స్థాయిని నిర్ధారించి, బడుగు వర్గాలకు ప్రాధాన్యత ఇస్తుంది. వివిధ మూలాల ప్రకారం, ఈ కార్డు ఉన్నవారు మహాలక్ష్మి, గృహ జ్యోతి వంటి పథకాలతో పాటు ఉచిత విద్య, ఆరోగ్య సేవలు మరియు లోన్ సదుపాయాలు పొందవచ్చు. బీపీఎల్ కార్డ్ లేకుండా చాలా యోజనలకు అర్జీ చేయలేము, కాబట్టి ఇది ఒక ముఖ్యమైన గుర్తింపు పత్రంగా మారింది. బడుగు కుటుంబాలు ఈ కార్డ్ ద్వారా ఆర్థిక సహాయం పొంది, జీవన ప్రమాణాలను మెరుగుపరచుకోవచ్చు. పీఎం ఆవాస్ యోజన ఉచిత ఇల్లు నిర్మాణ సహాయం. మోదీ సర్కార్ బడుగు వర్గాలకు ఇల్లు నిర్మాణంలో సహాయం అందించేందుకు పీఎం ఆవాస్ యోజనను అమలు చేస్తోంది. ఈ యోజన కింద బీపీఎల్ రేషన్ కార్డు ఉన్నవారు ఉచిత ఇల్లు పొందవచ్చు. వివిధ మూలాల ప్రకారం, ముందుగా 5 సంవత్సరాల్లో 3 కోటి ఇల్లు నిర్మించాలని లక్ష్యం పెట్టుకున్నారు. ఇందులో గ్రామీణ మరియు పట్టణ విభాగాలు ఉన్నాయి. బడ్జెట్ మండనలో నిర్మలా సీతారామన్ ఈ లక్ష్యాన్ని ప్రకటించారు. ప్రయోజనాలు: 2.67 లక్షల వరకు ఆర్థిక సహాయం ఇల్లు కట్టడానికి అందుతుంది. అదనంగా, రాష్ట్రీయ బ్యాంకుల ద్వారా తక్కువ వడ్డీకి 10 లక్షల వరకు పర్సనల్ లోన్ పొందవచ్చు. ఇది ఇల్లు మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ఈ యోజన గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని కుటుంబాలకు ప్రాధాన్యత ఇస్తుంది. మహిళల పేరుపై ఇల్లు రిజిస్టర్ చేయడం ద్వారా సాధికారత పెంచుతుంది.